Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. సీత అయితే మనశ్శాంతి కోసం బయటకైతే వస్తాడు. అలాగే సీత వెంటే రామలక్ష్మి కూడా వస్తుంది. రామలక్ష్మిని చూసిన సీత కోపంగా, ఏంటి నన్నే ఫాలో చేస్తున్నావు? అసలు నన్ను బయట కూడా ప్రశాంతంగా ఉండనివ్వా? ఇప్పుడు నీ బాధంతా ఏంటి? నేను ఆఫీస్కి వచ్చి పని చేయాలి అంతే కదా, సరే పద అని చెప్పి సీత అయితే రామలక్ష్మితో అంటుంటే, అయ్యో మీకు అలా అర్థమైందా? నేను కూడా మీతో సరదాగా బయట ఉండాలని మీ వెంటే వస్తున్నాను, కానీ మీరు నా మనసులో ప్రేమని అర్థం చేసుకోకుండా నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఇక రామలక్ష్మి సీతతో అంటుంది. సీత చూడు, నేను ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నాను, అదే నాకు ప్రశాంతతనిస్తుంది. ఇలా నువ్వు పక్కనే ఉండి నన్ను విసిగిస్తుంటే ఇక నాకు ప్రశాంతత ఎక్కడొస్తుంది అని చెప్పి సీత అయితే రామలక్ష్మిని విసుక్కుంటాడు. ఇక రామలక్ష్మి అయితే ఒక ఐడియా, మనం ఇంటికి వెళ్ళి ఎంచక్కా ఎదురు బొదురు కూర్చుని కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, అప్పుడు ప్రశాంతత ఉంటుంది, బోరే కొట్టదు అని చెప్పి రామలక్ష్మి చెప్పడంతో ఓ అలాగా అని చెప్పి ఒక ఆటోని పిలిచి రామలక్ష్మిని ఎక్కిస్తాడు. సీత సార్ రండి, ఎంచక్కా ఇంటికి వెళ్ళి సరదాగా కబుర్లు చెప్పుకుందాం అని చెప్పడంతో ఆటో అతనికి, చూడు తనని ఎక్కడ దింపద్దు, తిన్నగా తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని చెప్పడంతో ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఈయన ఎప్పుడు ఇంతే, ఈయనతో సరదాగా గడపాలి అనుకుంటే ఈయన ఎప్పుడు ఇలానే చేస్తారు అని చెప్పి రామలక్ష్మి మూతి ముడుచుకుంటూ ఇక ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే శ్రీలత అలాగే శ్రీవల్లి ఇద్దరు కూడా సీత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో సీత రానే వస్తాడు. సీతని చూసిన వల్లి, అత్తయ్యగారు అత్తయ్యగారు అదిగోండి బావగారు వస్తున్నారు అని చెప్పడంతో ఇక శ్రీలత అయితే, చూడు నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి అని చెప్పడంతో, అయ్యో అత్తయ్య గారు, ఇట్లాంటి క్యారెక్టర్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, కానీ మీరే ఒక్క క్యారెక్టర్ కూడా నాకు ఇవ్వకుండా అన్నీ మీరే చేసేస్తున్నారు. చూడండి నేను నటించడం కాదు జీవించేస్తాను అని చెప్పి ఇక వల్లి అయితే శ్రీలతతో అంటుంది. సరే సరే ఓవర్ యాక్షన్ ఆపి నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇక శ్రీలత అయితే తన గదిలో మంచం మీద పడుకొని ఉంటుంది. ఇక వెంటనే వల్లి, బావగారండి బావగారండి వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను. అత్తయ్య గారి పరిస్థితి అస్సలు బాగోలేదు, ఒక్కసారి ఒక్కసారి మీరు రండి అని చెప్పి ఇక సీతని తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. సీత చాలా కంగారుగా ఏమైంది అమ్మకేమైంది అన్నట్టుగా ఇక బెడ్రూమ్లోకి వెళ్ళి శ్రీలత దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకుని, అమ్మా ఏమైంది, ఏంటి ఏంటిలా పడుకున్నావు, అసలు ఏం జరిగిందమ్మా అని అడగడంతో అది అది అత్తయ్య గారితో రామలక్ష్మక్కయ్య బట్టలు ఉతికిచ్చింది. అక్కడ అత్తయ్య గారు ఆ సబ్బు నీళ్ళకి కాలు జారి పడిపోయారు. పాపం అత్తయ్య గారికి ఇప్పుడు నడుము అస్సలు రావట్లేదు. ఆవిడ ఆవిడ లేగలేకపోతున్నారు. ఇదంతా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. అత్తయ్య గారికి ఎన్నిసార్లు చెప్పినా సరే ఆవిడ అస్సలు వినిపించుకోకుండా రామలక్ష్మక్కయ్య మళ్ళీ ఏమంటుందా అన్న భయంతో అక్కడికి వచ్చి ఆవిడ వయసుకు తగ్గ చేయకూడని పనులన్నీ చేసేశారు. ఇప్పుడు అత్తయ్య గారి పరిస్థితి ఇట్లా దిగజారిపోయింది అని చెప్పి శ్రీలత అయితే శ్రీవల్లి అయితే సీతకి చెప్తుంది. ఒక్కసారిగా సీత చాలా కోపంగా రామలక్ష్మి అని గట్టిగా అరవడంతో వెంటనే శ్రీలత, నాన్న సీత వద్దు వద్దు, నా వల్ల మీ ఇద్దరు గొడవ పడద్దు. రామలక్ష్మి ఈ ఇంటి పెద్ద కోడలు, పైగా ఈ ఆస్తికి తనే ఏకైక వారసురాలు అని ఆ రోజు అందరి ముందు చెప్పింది. ఇప్పుడు ఈ విషయం నీతో చెప్తే ఇంట్లో పనుల గురించి నీ దగ్గర మేం చాడీలు చెప్పామని మళ్ళీ మీరు వెళ్ళిన తర్వాత మాకు పనిష్మెంట్ ఇస్తుంది అని చెప్పి ఇంకా వల్లి అలాగే శ్రీలత ఇద్దరూ కలిసి సీతకి చెబుతూ ఉంటే ఇంతలో సందీప్ అక్కడికి వచ్చి, అవునన్నయ్య అవును, ఇంట్లో అనుక్షణం నరకంలాగా గడుస్తుంది. అసలు అసలు వదిన మమ్మల్ని మామూలుగా టార్చర్ చేయట్లేదు. ఈ విషయం మళ్ళీ నీతో చెప్తే మాకు తిండి కూడా పెట్టనని బెదిరిస్తోంది అని చెప్పి ఇక సందీప్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి సీతకి ఏమీ అర్థం కాదు. ఆశ్చర్యంగా చూస్తాడు. నాన్న సందీప్, అలాంటివన్నీ సీతతో చెప్పమాకు. ఇప్పటికే సీత మన పరిస్థితిని చూసి చాలా బాధపడుతున్నాడు అని చెప్పడంతో దానికి సందీప్ అయితే, అమ్మా నాకు కూడా అన్నయ్యకి చెప్పాలనేమీ లేదు. అన్నయ్య మనల్ని ఈ ఇల్లు వదిలి వచ్చేయమని చెప్పినప్పుడు మనం అన్నయ్యతో వెళ్ళిపోయి ఉండాల్సింది. అక్కడ ఆస్తి లేకపోయినా అన్నయ్య ప్రేమతో సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ నువ్వే రామలక్ష్మి వదిన పెద్ద కోడలని, తనని వదిలి వెళ్ళకూడదని ఏదేదో చెప్పి ఇక్కడే ఉంచావు. చూడు ఇప్పుడు నీ పరిస్థితి ఎట్లా అయిందో. నువ్వు మహారాణిలాగా ఉండేదానివి, కానీ నేల కాలు పెట్టకుండా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నిన్నులా చూస్తుంటే నేను ఒక కొడుకుగా తట్టుకోలేకపోతున్నాను. ఆ దేవుడు ఈ దెబ్బని నాకిచ్చిన బావుండు అని చెప్పి సందీప్ అయితే తెగ నటించేస్తాడు. ఇంతలో శ్రీవల్లి అయితే, అత్తయ్య గారు మీ దగ్గరే కూర్చుని వంట చేయడం మర్చిపోయాను, మళ్ళీ రామలక్ష్మక్కయ్య వచ్చేసరికి వంట చేయకపోతే తరువాత మనకి భోజనం కూడా పెట్టదు, ఆగండి నేను వెళ్ళి వంట చేస్తాను అని చెప్పి ఇక వల్లి అయితే తెగ నటించేస్తుంది. సీతకి విపరీతమైన కోపం వస్తుంది. ఇంతలో రామలక్ష్మి ఆఫీస్ నుంచి ఇంటికి రావడంతో సీత రామలక్ష్మిని చూసి రామలక్ష్మి అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా రామలక్ష్మి ఏమైందన్నట్టుగా ఇక సీత దగ్గరికి వెళ్ళడంతో అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూసి రామలక్ష్మికి అంతా అర్థమవుతుంది. ఓ, మళ్ళీ కొత్త కథని మొదలు పెట్టారనమాట. వీళ్ళు చేస్తుందంతా అబద్ధమని, వీళ్ళు ఆడుతున్న నాటకాన్ని ఈయన ఎప్పటికి తెలుసుకుంటారో అన్నట్టుగా ఇక రామలక్ష్మి తన మనసులో అనుకుంటూ, చెప్పండి ఏమైంది అని అడగడంతో, చూడు చూడు మా అమ్మ పరిస్థితి ఎలా దిగజారిపోయిందో, ఇది ఎవరి వల్ల, నీ వల్ల కాదు అని చెప్పి ఇక సీత అయితే రామలక్ష్మి మీద గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా రామలక్ష్మి, ఏమైంది అత్తయ్య గారు, అసలు ఏం జరిగింది అని అంటుంటే ఇక పక్కన ఉన్న సందీప్, వదిన ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది, ఎంతోమంది పని వాళ్ళున్నారు, కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి ఉదయం అమ్మతో బలవంతంగా బట్టలు ఉతికిచ్చారు. అక్కడ చూసుకోకుండా అమ్మ కాలు జారి పడిపోయింది. ఇప్పుడు అమ్మ నడవలేని పరిస్థితికి వచ్చేసింది. ఇదంతా ఒక విధంగా మీ వల్లే కదా అని చెప్పి సందీప్ భయపడుతూ రామలక్ష్మిని అడుగుతుంటాడు. ఒక్కసారిగా సందీప్ అని రామలక్ష్మి అంటుంటే, ఏ వాడేం తప్పుగా చెప్పాడు చెప్పు, నా ముందే సందీప్ మీద అంత గట్టిగా అరుస్తున్నావు, నువ్వు కనుక అమ్మకి పనులన్నీ చెప్పకపోతే ఈరోజు అమ్మకి ఈ గాయం తగిలేది కాదు, ఒక విధంగా ఇది జరిగింది నీ వల్లే కదా అని చెప్పి ఇక సీత అయితే రామలక్ష్మిని విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి, ఏంటి మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలు పెట్టారా? ఆయన నుంచి నన్ను దూరం చేయాలని మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా ఈ ఆస్తి మీ నుంచి దూరం అవుతుందని మీకు అంతా తెలుసు, కానీ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత అయితే అసలు రామలక్ష్మి ఎందుకు ఇలా చేస్తుంది, అసలు తను మునుపటి రామలక్ష్మిలా ఎందుకు లేదు అని చెప్పి ఒంటరిగా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వల్లి అయితే, బావగారు అత్తయ్య గారు భోంచేయమంటే భోంచేయట్లేదు, పైగా మిమ్మల్ని కలవరిస్తున్నారు అని చెప్పడంతో, ఏంటి అమ్మ భోంచేయట్లేదా అని చెప్పి ఇక సీత అయితే శ్రీలత దగ్గరికి వెళ్తాడు. శ్రీలతని చూసిన సీత, అమ్మా ఏంటమ్మా ఈ పరిస్థితుల్లో నువ్వు భోజనం చెయ్యకపోవడం ఏంటి? ముందు భోంచేసి ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా అని చెప్పడంతో, వద్దు వద్దు సీత, నాకు అర్థమైపోయింది, ఇక నేను త్వరలోనే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతానని, అక్కడ మీ నాన్నగారితో సంతోషంగా అయినా ఉంటాను అని చెప్పి ఇక శ్రీలత అయితే ఏవేవో మాట్లాడుతుంది. ఆ మాటలకి సీతాకాంత్, అమ్మా ఏంటా మాటలు, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పడంతో, అవును సీత అవును, రామలక్ష్మి రాకముందు మనం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం, కానీ రామలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి అడుగడుగున ఏదో ఒక గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేదు. ఇదంతా తన వల్లే అని నేను అనననుకో, కానీ తను వచ్చిన తర్వాతే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పి ఇక సీత మనసుని చిన్న చిన్నగా శ్రీలత తన మాటలతో మార్చేస్తుంది. ఇంతలో పక్కన ఉన్న వల్లి, అంటే ఏమంటారు అత్తయ్య గారు, రామలక్ష్మి అక్కయ్యకి బావగారు విడాకులు ఇచ్చేస్తే ఇక మనకి ఎట్లాంటి సమస్య ఉండదు, ఎప్పట్లాగానే మనందరం సంతోషంగా ఉండొచ్చు అంటారు అంతే కదా అని చెప్పడంతో పక్కన ఉన్న సీత వల్లి అని గట్టిగా అరుస్తాడు. ఇక వల్లి అయితే సైలెంట్ అయిపోతుంది. శ్రీలత అయితే, సీత దానికేం తెలీదు, అది అమాయకురాలు, అలాగే తింగరతనంగా మాట్లాడుతుంది. వల్లి నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సీత రామలక్ష్మిని వదిలేయటానికి తనేమన్నా మామూలు మనిషా? తను తాళి కట్టిన భార్య, అట్లాంటి వ్యక్తిని ఎట్లా వదిలేస్తాడనుకుంటున్నావు? నా కోసం తన భార్యని వదిలేయమంటే ఏ మగాడైనా తల్లి ముఖ్యమా భార్య ముఖ్యమా అంటే భార్యే ముఖ్యమంటారు, కానీ నా సీత అలా కాదు అని చెప్పి ఇక శ్రీలత అయితే చిన్నగా సీత మనసుని పూర్తిగా మార్చేస్తుంది. ఇక సీత కూడా, అవును నాకు మా అమ్మే ముఖ్యం, అమ్మ తర్వాతే ఏదైనా సరే, నా జీవితంలోకి వచ్చి నా కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేసిన ఆ రామలక్ష్మికి విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పి సీత అయితే ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు. ఒక్కసారిగా సీత నిర్ణయం విన్న కుటుంబం చాలా సంతోషపడిపోతుంది. ఇక ఇదంతా విన్న రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, మీ అమ్మగారేదో చెప్పారని నాకు విడాకులు ఇస్తారా అని అంటుంటే, చూడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది ఈ ఆస్తి కోసమే కదా, ఈ ఆస్తి నీ సొంతమైపోయింది, ఇంకా ఇంకా నన్ను ఎందుకు ఇబ్బంది పెట్టడం, నీకు విడాకులు ఇచ్చేస్తాను, ఈ ఆస్తితో సంతోషంగా ఉండు అని చెప్పి సీత అయితే ఇక రామలక్ష్మిని కసురుకుంటాడు. రామలక్ష్మి, ఏవండి అది కాదండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే, చూడు రామలక్ష్మి, నీకు కావలసిన ఆస్తి నీకొచ్చేసింది, ఇక మా అమ్మని నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వు అని చెప్పి అక్కడి నుంచి సీత అయితే వెళ్ళిపోతాడు. ఉదయాన్నే సీతాకాంత్ ఎవ్వరికీ చెప్పకుండా బయటకైతే వెళ్తాడు. ఇక శ్రీవల్లి అయితే శ్రీలత దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఇల్లంతా చూశాను, ఎక్కడ బావగారు కనిపించలేదు. బావగారు రాత్ర రామలక్ష్మక్కాయకి విడాకులు ఇచ్చేస్తా అన్నారు, కానీ ఇప్పుడేమో అసలు మనిషి అడ్రస్ లేరు. కొంపతీసి మనసు మార్చుకుని రామలక్ష్మక్కయ్యతో ఇక్కడి నుంచి ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోయారంటారా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీలతకి రకరకాల ఆలోచనలు చెప్తుంటే శ్రీలత, నోరు ముయ్యవే, నువ్వు నీ మాటలు, సీతేంటో నాకు బాగా తెలుసు. సీత ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకున్నాడంటే అది చేసే తీరుతాడు అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే సీత వస్తూ ఉంటాడు. ఇంతలో రామలక్ష్మి, ఏవండి ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళారు అని అడగడంతో సీత రామలక్ష్మిని ప్రేమగా చూస్తూ ఇక లోపలికి వస్తాడు. ఇంతలో తాతయ్య గారు అక్కడికి వచ్చి, సీత ఏంట్రా ఉదయాన్నే ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు అని అడగడంతో ఇక సీత అయితే, తాతయ్య నా మనసేంటో అస్సలు బాగాలేదు. నిన్న అమ్మ పరిస్థితి చూసిన తర్వాత నా మనసంతా అల్లకల్లోలంగా మారిపోయింది. అందుకే ప్రశాంతత కోసం ఒకసారి గురువుగారిని కలుద్దామని వెళ్ళాను. కానీ గురువుగారిని కలిసిన తర్వాత నా వాళ్ళెవరో అలాగే పగ వాళ్ళెవరో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక సీత అయితే తాతయ్య గారితో మాట్లాడుతుంటాడు. ఒక్కసారిగా తాతయ్య, సీత ఏం మాట్లాడుతున్నావు, అసలు గురువుగారు ఏం చెప్పారు అని చెప్పి సీతని పక్కకి తీసుకెళ్ళి తాతయ్య గారు మాట్లాడుతూ ఉంటే ఇక సీత తాను గురువుగారి దగ్గరికి వెళ్ళి నమస్కారం గురువుగారు అని చెప్పడంతో, వచ్చావా సీతాకాంత్, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు వస్తావని నాకు తెలుసు అని అనడంతో ఒక్కసారిగా సీత ఆశ్చర్యంగా గురువుగారి వైపు చూస్తాడు. ఇదంతా నాకెలా తెలుసు అని అనుకుంటున్నావా? చూడు, నీ గురించి నాకు అంతా తెలుసు. నువ్వు అలాగే రామలక్ష్మి విడిపోవడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నువ్వు రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడం కోసం ఎంతలాగా కష్టపడ్డావో నీకు బాగా తెలుసు. తనిప్పుడు నిన్ను మనస వాచ కర్మన భర్తగా ప్రేమిస్తుంది, నీ ప్రేమ కోసం పరితపిస్తుంది. కానీ నువ్వదంతా పక్కన పెట్టి తనని అసహ్యించుకోవడం మొదలుపెట్టావు. తను నీ జీవితంలోకి వచ్చింది నీ ప్రేమ కోసం.
నిన్ను పొందడం కోసం, నీతో నిండు నూరేళ్లు బ్రతకడం కోసం. కానీ నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని అనడంతో ఒక్కసారిగా సీతకి ఏమీ అర్థం కాదు. గురువుగారు, నాకు ఇంట్లో జరుగుతున్న గందరగోళాలు ఏమీ అర్థం కావట్లేదు. అటు చూస్తే అమ్మ ప్రేమని రామలక్ష్మి అపార్థం చేసుకుని తన మీద పగని పెంచుకుంది. రామలక్ష్మి అసలు ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లేదు అని అంటుంటే, చూడు సీతాకాంత్, నీ వాళ్ళెవరో పగ వాళ్ళెవరో నువ్వే ఆలోచించు. నీది రామలక్ష్మిది ఈ జన్మలో బంధం కాదు, జన్మ జన్మల బంధం. ఆ బంధాన్ని, ఆ ప్రేమని గెలుచుకోవడం కోసం ఈ జన్మలో మళ్ళీ మీరు తిరిగి భార్యాభర్తలయ్యారు. కానీ మిమ్మల్ని విడతీయడానికి ఎన్నో శక్తులు అడ్డం పడుతున్నాయి. అలాగే రామలక్ష్మికి ప్రాణ ప్రమాదం ఉంది. తనని, తన ప్రేమని దక్కించుకోవాలి అంటే నువ్వు రామలక్ష్మిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి అని ఇక గురువుగారైతే సీతకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్క క్షణం సీతకి ఏమీ అర్థం కాదు. ఏంటి, నా వాళ్ళెవరో నేను తెలుసుకోలేకపోతున్నానా? రామలక్ష్మిని దూరం చేసుకుంటున్నానా? నిజమే, నిన్న జరిగిన సంఘటన తర్వాత రామలక్ష్మిని విడాకులిచ్చి నా నుంచి దూరం చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే ఇదంతా కూడా ఇప్పుడు జరుగుతున్న సంఘటనల వల్లే నా మనసు ఇట్లాంటి నిర్ణయం తీసుకుందా? లేదు, రామలక్ష్మిని దక్కించుకోవడం కోసం ఎన్నో జన్మల నుంచి తన ప్రేమని పొందడం కోసం ఎదురు చూస్తున్నాను. ఈ జన్మలో తను నా భార్యగా నాకు దగ్గరైంది. కానీ ఇప్పుడు జరుగుతున్న గందరగోళం వల్ల రామలక్ష్మిని దూరం పెట్టాను, తన మనసుని బాధ పెట్టాను అని చెప్పి ఇక సీత అయితే తాతయ్య గారితో చెప్తుంటాడు. తాతయ్య గారు కూడా సీత మాటలకి, చూడు సీత, నువ్వు అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకొని రామలక్ష్మిని దూరం చేసుకోవద్దు. రామలక్ష్మి ఏంటో నాకు బాగా తెలుసు, తన మనసేంటో కూడా నాకు తెలుసు. రామలక్ష్మి చూడు సీత, నువ్వు ఎవరి మాట విని రామలక్ష్మిని దూరం చేసుకోవద్దు, తన ప్రేమని వదులుకోవద్దు అని చెప్పి ఇక తాతయ్య గారైతే సీతకి అన్ని విధాలుగా అర్థమయ్యేలా చెప్తాడు. ఒక్కసారిగా సీత ఎమోషనల్గా లోపలికి వచ్చి అందరి ముందు రామలక్ష్మిని హక్ చేసుకుంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి హడావుడిగా, అత్తయ్యగారు మీరేమో వాళ్ళిద్దరికీ విడగొట్టాలని, వాళ్ళకి విడాకులు ఇప్పించాలని ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసేశారు. కానీ కింద చూస్తే మీరు ఇక అనుకున్నదేది జరిగేలా లేదు అని చెప్పి ఇక శ్రీలతను తీసుకెళ్ళి కింద జరిగిన సీన్ని చూపిస్తుంది. ఒక్కసారిగా సీత రామలక్ష్మిలను చూసిన శ్రీలతకి గుండాగినంత పనవుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో వీళ్ళిద్దరిని విడగొట్టడానికి మళ్ళీ ఎట్లాంటి కొత్త ప్రయత్నంతో నందిని శ్రీలత రాబోతున్నారు? అసలు నందిని రామలక్ష్మిని ఏ రకంగా సీత నుంచి దూరం చేయాలనుకుంటుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.